తాళ్ళరేవు మండలంలో పిఠాపురంలో జరిగిన జనసేన పార్టీ ఆవిర్భావ సభలో విద్యాదాత మల్లాడి సత్యలింగం నాయకర్కు జనసేన ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ వ్యాఖ్యల ద్వారా అవమానం జరిగిందని దానికి బాధ్యత వహిస్తూ జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నరసాపురం శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్పై చర్యలు తీసుకోవాలని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అగ్నికుల క్షత్రియ ఐక్య మహా సంఘం ముక్తకంఠంతో ఖండించారు. 2 రోజుల్లో నర్సాపురం శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్ అగ్నికుల క్షత్రియ జాతికి క్షమాపణ చెప్పాలని, లేకుంటే Kakinada జిల్లా జనసేన పార్టీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఐక్య మహాసంఘం అధ్యక్షుడు వైదాడి నూకరాజు, గౌరవ అధ్యక్షుడు ఓలేటి సూర్యప్రకాశ్రావు, పొన్నాడ జగన్నాథం, దండుప్రోలు శ్రీను, కొల్లు గౌతమ్, జై శ్రీరామ్, చక్కా అజయ్ వర్మ, పొన్నాడ జగన్నాథం, పటా చంద్రశేఖర్, ఆజాద్ వర్మ, అంగాని భాస్కర్ వర్మ, సందీప్ ఓలేటి, బలసాడి వీరబాబు, కొక్కిరిగడ్డ గంగాధర్రావు డిమాండ్ చేశారు.
త్వరగా త్వరగా రావాలి. జోహార్ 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 జోహార్. పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు సార్. విషయం ఏంటంటే, ఒక గొప్ప దాత, మహాదాత, విద్యాదాత సత్యలింగనాయకుడి గారికి అక్కడ జనసేన ఆవిర్భావ దినోత్సవంలో పిఠాపురంలో ముఖద్వారాన్ని నిర్మాణం చేసినందుకు చాలా ముందుగా కృతజ్ఞతలు సార్. గొప్ప దాత సార్, విద్యాదాతని మీరు బాగా గుర్తించారు సార్. ఆ మహనీయులకి మేము అగ్నికుల క్షత్రియ ఐక్య మహాసంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి మేమందరూ కూడా మీకు కృతజ్ఞతలు చెప్తున్నాము. యావత్తు రాష్ట్రం అంతా కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాం సార్. కానీ ఈ చెప్పే సందర్భంలో ఆ మహనీయుడికి చాలా అవమానం జరిగిందండి. అవమానం అంటే ఘోరమైన అవమానము. ఆయన గొప్ప దాత సార్, విద్యాదాత. ఆ విద్యాదాత ఎలా అంటే క్వారింగ్లో జన్మించి ఆయన అంచెంచులుగా ఆయన నౌకా వ్యాపారం, అలాంటి మహాదాత యావత్ ఆస్తి సంపద విద్యాలయాలు ఎలిమెంటరీ స్కూల్ నుంచి పీజీ వరకు అనేక విద్యాలయాలు నిర్మాణం చేసి వెనలేని కీర్తి తీసుకొచ్చి భారతదేశంలోనే కరివించే గొప్ప దాత, రెండో దాత సార్. అటువంటి దాతను మీరు గుర్తించినందుకు మీకు నిజంగా మనసు పూర్తిగా మేము అందరం కోరుకుంటున్నాము. నేను ఎందుకంటే సార్, ఆయనకి జరిగిన అవమానం నరసాపురం ఎమ్మెల్యే గారు మీ కార్యక్రమానికి నరసాపురం ఎమ్మెల్యే గారు చాలా దారుణంగా ఆయన్ని ఒక మత్స్యకారుడు ఆ ద్వారం పెట్టినందుకు మత్స్యకారుడు అన్నారే తప్ప ఎంత దారుణంగా అవమానించారంటే, మీరేమో గొప్ప దాత, విద్యాదాత అనేది మీరు గుర్తించేమో ఆ ముఖద్వారానికి ఆయన పేరు పెడితే ఈ ఒక నరసాపురం ఎమ్మెల్యే వచ్చి అక్కడ ఘోరాది ఘోరంగా అవమానించారు సార్. మీరు ఆయన మీద చర్య తీసుకుంటారా, లేకపోతే మేము రోడ్డెక్కి ఆయన రాజీనామా చేసే వరకు కూడా ఆయన వదిలే ప్రసక్తే లేదు సార్. గొప్ప దాత సార్. మా భారతదేశం కాదు, Andhra Pradesh కాదు, మీరు గర్వంగా చెప్పుకుంటారు. ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్స్ ఈరోజు లక్షలాది మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా రోడ్డు ఎక్కితే ఈ నరసాపురం ఎమ్మెల్యే ఏమవుతాడో కూడా తెలియదు సార్. దయచేసి పవన్ కళ్యాణ్ గారు ఈయన మీద గట్టిగా మీరు చర్య తీసుకోవాలని మేమందరం కోరుకుంటున్నాం. మేము ఉదయం సార్. దయచేసి ఆ మహానీయుడికి చాలా అవమానం జరిగింది. ఆయన గొప్ప దాత సార్, విద్యాదాత. ఈయన ఎప్పుడు చూస్తాడు సార్? ఆయన ఎక్కడికి ఎట్టి పరిస్థితులను రాష్ట్రంలో మేము ఏ ఒక్కరు కూడా వదలం సార్. అగ్ని కులక్షత్రి అనే వాళ్ళు మేము చాలా గౌరవప్రదంగా మేము నమ్మితే ప్రాణిస్తాం సార్. తేడా వస్తే వాళ్ళు తాట తీసే వ్యక్తులు సార్ మేము.
మల్లాడి సత్యలింగ నాయకర్ గారికి చాలా పెద్ద అవమానం జరిగింది. అది కూడా సొంత కులానికి చెందిన వ్యక్తి ఆయన కులం ఏంటో కూడా మర్చిపోయి మత్స్యకార ముద్దుబిడ్డ సత్యలింగ నాయకర్ గారని సంబోధించడం మా యావత్తు అగ్ని కులక్షత్రియ జాతిని కించపరచడమేనని మేమందరం ఖండించడానికి ఈరోజు ముందుకు రావడం జరిగింది. నుంచి ఆయనకి ఒక ద్వారం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మేము చాలా ఆనందిస్తున్నాం. అంతకన్నా విచారకరమైన విషయం ఏంటంటే ఆ ద్వారం పేరు చెప్పుకుని ఈ యొక్క సత్యలింగ నాయకర్ గారిని అవమానించి మత్స్యకార ముద్దుబిడ్డ అని ఆయనకి లేని మచ్చను మీరు తగిలించడం జరిగింది. అది కూడా సొంత కులానికి చెందిన నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ దీని మీద బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాలి. యావత్ జాతికి క్షమాపణ చెప్తేనే కానీ ఈ వదిలే ప్రసక్తే లేదు. కళ్యాణ్ గారు ఉన్నారు, ఈయన మీద ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకుని ఆయన్ని పదవి నుంచి తొలగించి ఏదైనా మీద పదవి సంపాదించుకున్నాడో దానికి సంబంధించి రాజీనామా చేయాలి, లేకపోతే బహిరంగ క్షమాపణ చెప్పాలి. రాబోయే రోజుల్లో ప్రతి అగ్నికుల క్షత్రియుడు మీ పార్టీని తొంగలో తొక్కేస్తారు.
ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి నమస్కరిస్తూ, దేశంలో గర్వించదగ్గ మహాదాత, అనేక విద్యాలయాలు, అదేవిధంగా దేవాలయాలు, పశుపోషణ కూడా చేసినటువంటి ఘనత, మొదటి ఎన్ఆర్ఐగా అనగా ఆయన స్వయం కృషితో కష్టించి సంపాదించినటువంటి యావదాస్తిని కూడా సమాజ శ్రేయస్సు కోసం వినియోగించినటువంటి మహాదాత, విద్యాదాత అయినటువంటి బ్రిటిష్ కాలంలోనే నాయకర్ గారు, అటువంటి సత్యలింగ నాయకర్ గారిని గుర్తిస్తూ మరి పిఠాపురంలో జరిగినటువంటి ఆవిర్భావ సభ వార్షికోత్సవంలో ఒక మరి ద్వారానికి ఆయన పేరు పెట్టడం చాలా శుభసూచకం. అటువంటి పృథ్వీరాజ్ చౌహాన్ దగ్గర నుంచి మరి ఆత్మరక్షణ విద్య నేర్పినటువంటి బోధిధర్మ దగ్గర నుంచి మరి దేశంలో అనేక దేవాలయాలు నిర్మాణం చేస్తూ మీరు ఈ రోజు గుర్తిస్తూ ఆ ద్వారం పెట్టడం అనేది మరి మీకు మనస్సు పూర్తిగా కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ఒక కులం అని అంటగట్టే నాయకులు మరి మీ చుట్టూ తిరుగుతున్నారు అంటే అది కులమో లేకపోతే వృత్తో గుర్తించలేనటువంటి స్థితిలో మరి వేదిక మీద ఉన్న వాళ్ళు ఉన్నారని చెప్పి మరి డిప్యూటీ సీఎంగా ఉన్న మీకు అది కేవలం వృత్తి మాత్రమే, దాన్ని కులముగా మలిచినటువంటి వ్యక్తుల్ని అవగాహన రాహిత్యంతో ఎమ్మెల్యేలుగా కులాన్ని వృత్తిగా చేసే అర్హత లేదని కుల సంఘాలన్నీ కూడా దుమ్మెత్తిపోస్తున్నాయని దీనిపై తగు చర్య తీసుకోవాలని ఖచ్చితంగా మరి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాం. మరి నాయకర్ గారు పేరున మరి ఈరోజు మనం చూస్తున్నాం, మీరు ఒక ద్వారం ఏర్పాటు చేయడం అని గారు నాయకర్ గారిని అవమానిస్తూ మరి ఒక కుల వృత్తిని తీసుకొచ్చి కులంగా మలిచి ఆ వృత్తిని కాస్త కులంగా మలిచి మాట్లాడినటువంటి నాయకర్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. బొమ్మిడి నాయకర్ గారిని, నరసాపురం ఎమ్మెల్యే గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. తగు చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎంగా మరి మీరున్నారు కనుక మీకు అభ్యర్థన చేస్తూ ఉన్నాం.